నాకు ఆవిడ ఎక్కడ ఇంట్రడక్షన్ ఇస్తారేమో చాలా భయపడ్డాను. చాలా అండర్లైన్ హెవీ డ్యూటీ స్టేట్మెంట్స్ ఉండి. ఇవాళ ఇక్కడ ఈవెంట్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ, కరెక్ట్గా సీజ్ ఫైర్ ఇన్ఫర్మేషన్ రాగానే అమ్మయ్య అనుకున్నా, బయలుదేరి ఇక్కడికి వచ్చా. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. గర్వంగా ఎందుకు అంటే అక్కడ మన కోసం పోరాడే ఒక్కొక్క వ్యక్తి, మనం ఏమైతే వీడియోలు షేర్ చేస్తున్నామో, వావ్ ఇండియా అంటున్నామో, వాళ్ళు నిజంగానే వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి మన కోసం పోరాడుతున్నారు. And in a world where women are still trying to prove their strength and trying to put it out there, మన ఎయిర్ ఫోర్స్ మొత్తం మీరు ఎంతమంది ఫీమేల్ పైలట్స్ ఎంత ఎక్స్ట్రాడినరీ జాబ్ చేసారో చూసాం. So I think in a way it is a proud moment for India that we stood our ground and fought back. But at the same time ఒక యాక్టర్గా నా తరపున నేను ఎంత కాంట్రిబ్యూట్ చేయగలను జవాన్స్ అందరికీ నేను కూడా చేస్తాను. And I think everybody should. మీ వల్ల కుదిరిన మీ వంతు కొద్ది సాయం తప్పకుండా చేయండి. అంటే మన సాయం మీద వాళ్ళు డిపెండ్ అవ్వాలా, బట్ వాళ్ళు మన కోసం చేసే త్యాగానికి అది మన బాధ్యత. కుదిరినంత ఎంతైనా it make lot difference, please do. ఇది పక్కన పెడితే, సెకండ్, ఈ సినిమాకి ఇవాళ ఇక్కడ బయలుదేరికి వచ్చినప్పుడు నాకు బేసిక్గా ఒక బ్లర్లో వెళ్తుంది. గత 3 నెలలు కొంచెం ఓవర్లోడ్ చేసుకున్నాను నన్ను నేనే, బట్ అవసరం అని చేసుకున్నా కాబట్టి బ్లర్లో వెళ్తుంది. వచ్చేటప్పుడు నవీన్ సినిమా, సినిమా పేరు 11. ఇంతకు పైన నాకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఏమీ గుర్తులేదు. నా మనసులో ఉన్నదంతా ఒకే ఒక మాట ఏంటంటే, నవీన్కి మంచి జరగాలి, మనోడికి సినిమా పెద్ద హిట్ అవ్వాలి, మనోడికి జరిగే మంచి జరగాలి. నవీన్ నాకన్నా సీనియర్ అండి, మీ ఎంతమందికో తెలియదు కానీ ఓ 4-5 ఇయర్స్ నాకు ముందే నుంచే తను తెచ్చుకునే ప్రతి ఒక్క సినిమా ఆడిషన్ ద్వారానే తెచ్చుకున్నాడు, వెవ్వేరు భాషల్లో తెచ్చుకున్నాడు. అంటే ప్రతి చోట తన టాలెంట్ని గుర్తించి తనకు అవకాశం వచ్చింది. అదృష్టాన్ని మించి కష్టాన్ని మాత్రమే నమ్ముకునే అతి తక్కువ యాక్టర్లో నాకు Naveen Chandra చాలా చాలా ఇష్టం. ఎందుకంటే కొద్దో గొప్ప ప్రతి యాక్టర్కి ఒక స్ట్రాటజీ కూడా ఉంటుంది. ఇవేమీ కాకుండా ప్యూర్లీ కష్టాన్ని, ఆ కళ మీద ఉండే ప్రేమని మాత్రమే చూపించుకుంటూ పాయింట్ వన్ నుంచి ఎప్పుడు కష్టపడుతూనే వచ్చాడు. తనకి చాలా మ్యాజికల్ ఫిల్మ్స్ తన కెరీర్లో కుదిరినాయి. ఇక్కడ మనకి అందాల రాక్షస్ అంటే తమిళ్లో సర్వమనో ఫిల్మ్ కుదిరింది. సడన్గా అమెజాన్లో some of the best shows నవీని ఉంటాయి, ప్రతి దాంట్లో బెస్ట్ పర్ఫార్మెన్సెస్ ఉంటాయి. ఇవాళ జిమ్కి రకరకాల ట్రైనింగ్లు మాట్లాడతాం, నవీన్ అది ఒరిజినల్గా గొడ్డలతో చెట్లు కొట్టి ఆ టైప్లో బాడీ రెడీ చేసిన వ్యక్తి. So in lot of way ఒక గ్రేట్ డేలో నిలబడ్డానికి నిలబడ్డం నేను ఎప్పుడు పెద్ద గ్రేట్ చూడనండి. I appreciate, but I admire people who stand strong on a bad day. And on a bad day Naveen is always stood strong. And Naveen, it is a very good day for you today. So that I really believe బావా, నీకు ఇవాళ ఇదో మంచి రోజు. అండ్ మీ అందరికీ తెలియాల్సింది, ఎప్పుడన్నా సరే any actor Telugu, Tamil and bilingual చేసినా, ఆ సినిమాని ఇక్కడికి వచ్చి తేవాలని ప్రయత్నించినా అది డబుల్ the పోరాటం అండి. అంటే ఏంటి, ప్రతి సీన్ని రెండుసార్లు చేయాలి, రెండుసార్లు ప్రమోట్ చేయాలి, అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేదు తమిళ సినిమానా తెలుగు సినిమానా అని. ఇవన్నీ దాటి కూడా ఎందుకు చేస్తారంటే ఆ భాష పట్ల, అక్కడుండే ఆడియన్స్ పట్ల ఉండే ప్రేమ, వాళ్ళు మనకెంతో కొంత మన కష్టానికి మన కళకి ఒక గుర్తింపునివ్వరా అనే ఒక గుడ్డి కోరిక. సో ఆ పరంగా I really wish this is the film which gives a lot of success to Naveen. And ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ అక్బర్ గారు కానీ అండ్ అజ్మల్ గారు కానీ, ఇవాళ రోజున కొత్త ప్రొడ్యూసర్స్ రావడం అనేది చాలా టఫ్ అయిపోయిందండి. ఎందుకంటే ఎంటైర్ బిజినెస్ డైనామిక్స్ మారిపోయినాయి, ఏ సినిమాలు చూస్తున్నారో అర్థం కావట్లా. అలాంటి సమయంలో సినిమా మీద ఒక పిచ్చి ఉంటేనో లేదా ఆ సినిమాలో పనిచేసే వ్యక్తుల మీద అపారమైన ప్రేమ ఉంటేనో కానీ అలాంటి రిస్కులు చేయరు. So I'm glad you guys came forward. நீங்கள் தமிழாக இருந்தாலும் சரி, தெலுங்குவாக இருந்தாலும் சரி, வந்து படத்தை இவ்வளோ ப்ரொமோட் பண்ணுறது ரொம்ப நல்லா இருக்குங்க. உங்களுக்கு கண்டிப்பாக இந்த படம் மிகப்பெரிய வெற்றியாக வரணும்னு நான் ஆசைப்பட்றேன். అండ్ డైరెక్టర్ లోకేష్, ఆ పేరుగానే ఫస్ట్ నీకు కొంచెం నవ్వాను, అదొక తెలియని లోపల వచ్చిన ఆనందం. అది దాటితే మనిషి బాడీ లాంగ్వేజ్ బిహేవియర్ కూడా ఇంచుమించు అలాగే ఉంది. సో అవన్నిటిని దాటి ఆ ట్రైలర్లో క్రాఫ్ట్ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మార్కెట్లో జరిగేది రెండు రకాల సినిమాలండి. ఒకటి కథని కంటెంట్ని మాత్రమే గట్టిగా నమ్ముకుని చేసే సినిమాలు, ఇంకోటి ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ స్ట్రాటజీగా వర్కౌట్ అయ్యే సినిమాలు. నాకు అర్థమైన దాకా ఇది కథని కంటెంట్ని మాత్రమే నమ్ముకొచ్చే సినిమా. అందులో డైరెక్టర్ కానీ సినిమాటోగ్రఫర్ కానీ వాళ్ళ బెస్ట్ ఇచ్చారు నేను నమ్ముతున్నాను. చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. యాక్టర్స్ కూడా నాకు చాలా నచ్చిన శశాంక్ గారు కానీ, రవి గారు కానీ, కిరీటి గారు కానీ, అభిరామి గారు కానీ, రియా గారు కానీ అందరూ ఉన్నారు. మన my very dear favourite people Imman sir, ఎంతమందికి తెలుసో తెలియదు కానీ ఆయన ఫస్ట్ తెలుగు సినిమా నాతోనే, కేఆర్ సూర్య సినిమా. నాకు మంచి స్లీపర్ హిట్ సాంగ్ మొదలవుతుందని కూడా ఇచ్చారు. Sir, I'm huge fan of your work, always have been. More than that, especially as a person, you always been a very kind gem of a human being. So I really hope you do more films in Telugu, sir. So in short basic అంతేనండి. 16వ తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. ఎందుకు చూడాలంటే ఒకటి స్ట్రాంగ్ రీజన్, మా నవీన్ బాబుకి మంచి హిట్ రావాలి.